Hi hello everyone, ఈరోజు మన పిక్స్ కాయిన్ స్టేకింగ్ అనేది ఎలా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే డాలర్స్ కూడా స్టేకింగ్లో పెట్టుకోవచ్చు. టోటల్గా మీకు వీడియో అనేది పిన్ టు పిన్ చూపిస్తాను చూడండి, ఎక్కడ స్కిప్ చేయవద్దు. ఇక్కడ ఫస్ట్లో పిక్స్ స్టేకింగ్ అని ఉంది కదా, దీన్ని నేను చూపిస్తాను. దానికంటే ముందు పిక్స్ అకౌంట్ సమరీ ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ నేను చూడండి పిక్స్ అకౌంట్ సమరీ అనేది చూపిస్తున్నాను. కరెంట్ ప్రైస్ వచ్చేసి టెన్ డాలర్స్ ఉంది. నా వాలెట్లో పిక్స్ కాయిన్స్ వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు పిక్స్ కాయిన్స్ ఉన్నవి. నా వాలెట్లో యూఎస్డిటీ వచ్చేసి ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది యూఎస్డిటీ ఉన్నవి. టోటల్ మైనింగ్ ఇన్కమ్ నాది వచ్చేసి ఫైవ్ కాయిన్స్. ఇక్కడ ఫైవ్ అని చూపిస్తుంది కానీ ఇంకా ఎక్కువ వస్తుంది. ప్రస్తుతానికి నా అండర్లో ఉన్న వాళ్ళు మైనింగ్ అనేది ఆపారు. ఓకే అండి, ఇవన్నీ మీకు తెలిసిందే. నేను ఇక్కడ ఫోర్ సెవెంటీ సిక్స్ అంటే నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ ఉన్నప్పుడు స్టార్టింగ్లో అకౌంట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. మీకు ఎయిటీ సెవెంటీ చూపిస్తాయి, ఎందుకంటే మీరు హండ్రెడ్ ఫిఫ్టీస్లో చేసుకున్నారు కాబట్టి. స్టేకింగ్ అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను పిక్స్ స్టేకింగ్ మీద క్లిక్ చేస్తున్నాను చూడండి. దీని మీద స్టేకింగ్ అని క్లిక్ చేసిన తర్వాత పిక్స్ కాయిన్ స్టేకింగ్ అని వచ్చి టోటల్ ఇన్వెస్టెడ్ అంటే మనం స్టేకింగ్ పెట్టిన దాన్ని బట్టి ఇక్కడ ఇన్వెస్టెడ్ అని చూపిస్తుంది. యాక్టివేట్ స్టేకింగ్స్ అంటే ఇక్కడ మనం ఎన్ని రోజులు యాక్టివేట్గా ఉన్నామో అవన్నీ చూపిస్తుంది. ఇక్కడ టోటల్ ఇన్కమ్ చూపిస్తుంది, అదే టుడే ఇన్కమ్ అనేది. ఇక్కడ టోటల్ స్టేకింగ్ ఇన్కమ్ అనేది కూడా చూపిస్తుంది. ఇవన్నీ త్రీ ఇంటూ ప్రోగ్రెస్లో మనకి ఎర్నింగ్ అనేది స్టేకింగ్ అవుద్దండి. కింద చూడండి క్లిక్ స్టేకింగ్ హోమ్ అని ఉంది కదా, మనం ఏ ప్యాకేజ్ అయితే తీసుకున్నామో ఆ ప్యాకేజీని మనం డైలీ క్లిక్ స్టేకింగ్ ఇన్కమ్ అనేది మనం క్లిక్ చేయాలి. ఇక్కడ స్టేకింగ్ ప్యాకేజెస్ చూడండి, టెన్ డాలర్స్ పెడితే థర్టీ వస్తుంది, బై చేసుకోవచ్చు. హండ్రెడ్ పెడితే త్రీ హండ్రెడ్ డాలర్స్ వస్తుంది. అలాగే టూ హండ్రెడ్ పెడితే సిక్స్ హండ్రెడ్ వస్తుంది, ఫైవ్ హండ్రెడ్ పెడితే ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తుంది, థౌజండ్ పెడితే త్రీ థౌజండ్ వస్తుంది. ఇక్కడ నేను థౌజండ్ అనేది బై చేస్తున్నాను చూడండి. ఇక్కడ బై అనే ఆప్షన్ ఉంది కదా, బై మీద క్లిక్ చేశాను. ప్యాకేజెస్ థౌజండ్ స్టేకింగ్ అని చూపిస్తుంది, అమౌంట్ థౌజండ్ డాలర్స్ అని చూపిస్తుంది. కాస్ట్ ఇన్ పిక్స్ అని ఉంది కదా, వంద పిక్స్ కాయిన్లు అనేది అక్కడ నేను పెడుతున్నాను. డైలీ రోల్ వచ్చేసి one percentage. Total return income మొత్తంగా నాకు వచ్చేసేది త్రీ థౌజండ్ డాలర్స్. ఎవరు బ్యాలెన్స్ అని చూపిస్తుంది ఇక్కడ నాకు పిక్స్ కాయిన్స్. నేను కన్ఫర్మ్ చేస్తున్నా చూడండి, ఇక్కడ కన్ఫర్మ్ చేశాను. ఇక్కడ చూడండి పర్చేస్ సక్సెస్ఫుల్ అని వచ్చింది కదా, your staking package has been activated successfully. ఇక్కడ మొత్తం నేను పెట్టిందంతా చూపిస్తుంది. కంటిన్యూ స్టేకింగ్ అని ఉంది, దీని మీద క్లిక్ చేస్తున్నాను చూడండి, దీని మీద క్లిక్ చేశాను. ఓకే చూడండి, ఇక్కడ పైకి వస్తున్నాను. ఇక్కడ టోటల్ ఇన్వెస్టెడ్ థౌజండ్ డాలర్స్ చూపిస్తుంది కదా. యాక్టివేట్ స్టేకింగ్ అంటే నేను పెట్టిన ప్యాకేజెస్ ఒక ప్యాకేజ్ కాబట్టి ఒకటి చూపిస్తుంది. ఇక్కడ జీరో జీరో, ఇక్కడ క్లిక్ స్టార్టింగ్ ఇన్కమ్ అని క్లిక్ చేస్తున్నా చూడండి, క్లైమింగ్ అవుతుంది. Okay, staking income claimed. Okay click చేస్తున్నాను నేను. ఓకే, ఇక్కడ చూడండి జీరో జీరో ఉన్న దగ్గర ఇక్కడ మనకి స్టేకింగ్ ఇన్కమ్ అనేది యాడ్ అవుతుంది.
చూడండి, కిందకి వెళ్తే my active stakings అని ఉంది కదా, నేను మీకు ఒకటే చూపించాను. నేను రెండు స్టేకింగ్ చేసుకున్నాను. ఒకటి వచ్చేసి థౌజండ్ డాలర్స్ యాక్టివ్లో ఉంది, రెండోది కూడా థౌజండ్ డాలర్స్ పెట్టి స్టేకింగ్ చేశాను, ఇది కూడా యాక్టివ్లో ఉంది. ఇక్కడ రెండు ఒకసారి క్లెయిమ్ చేసుకోవచ్చు నేను. ఇక్కడ క్లెయిమ్ ఆప్షన్ వస్తుంది, ఇక్కడ క్లెయిమ్ ఆప్షన్ చేశాను, ఆల్రెడీ నాకు క్లెయిమ్ అయ్యింది.
సో ఇది ఫ్రెండ్స్ నా డాష్బోర్డ్లోకి మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇక్కడ తగ్గుద్ది, ఇక్కడ మీకు తగ్గుద్ది చూడండి. ఇరవై తొమ్మిది వేలు చిల్లర తొమ్మిది వందల చిల్లర ఉండేది కదా, తగ్గింది, పిక్స్ కాయిన్స్ తగ్గాయి. ఇక్కడ నేను స్టేకింగ్ అనేది పూర్తి చేసుకున్నాను. సో ఇది ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా డౌట్ ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి నా వాట్సాప్ నెంబర్కి.
ప్రతి ఒక్కరూ స్టేకింగ్ అనేది చేసుకుంటే మీకు యూజ్ఫుల్గా ఉంటుందండి. అలా ఉండిపోయే బదులు మీరు స్టేకింగ్ చేసుకుంటే మీకు ఇన్కమ్ అనేది ఉంటుంది. నాకు ఇక్కడ daily salary direct referrals total staking అని వచ్చింది కదా, ఇది ఏంటంటే నాకు శాలరీ ప్యాకేజ్ కూడా నాకు కనెక్ట్ అవుద్ది, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుద్ది. టోటల్ ఇన్కమ్ రేట్స్ కూడా చూపిస్తుంది ఇక్కడ. ఇక్కడ లెవెల్ వైజ్ స్టేకింగ్ కూడా చూపిస్తుంది. వన్ టు టెన్ లెవెల్స్, నాకు టెన్ లెవెల్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. బాగా చూడండి, టెన్ లెవెల్స్ కూడా నాకు కంప్లీట్ అయిపోయాయి. లెవెల్ వన్లో నాకు రెండు వేల డెబ్బై డాలర్లు వచ్చాయి, నాలుగు వందల యాభై ఒక్క మంది యూజర్స్ ఉన్నారు. ఇక్కడ లెవెల్ టూలో ఎనిమిది వేల ముప్పై డాలర్స్ వచ్చాయి, మూడు వందల అరవై ఐదు మంది యూజర్స్ ఉన్నారు. ఇక్కడ లెవెల్ త్రీలో ఎనిమిది వేల నూట అరవై డాలర్లు వచ్చాయి, నూట అరవై ఐదు మంది యూజర్స్ ఉన్నారు. లెవెల్ ఫోర్లో ఎనిమిది వేల రెండు వందల అరవై డాలర్స్ వచ్చాయి, నూట ఎనభై యూజర్స్ ఉన్నారు. ఇక్కడ లెవెల్ ఫైవ్లో రెండు వేల ఐదు వందల డెబ్బై డాలర్స్ వచ్చాయి, రెండు వందల ముప్పై రెండు యూజర్స్ ఉన్నారు. లెవెల్ సిక్స్లో ఐదు వేల నలభై డాలర్లు వచ్చాయి, నూట తొంభై ఏడు యూజర్స్ ఉన్నారు. ఇక్కడ లెవెల్ సెవెన్లో పదిహేను వందల నలభై డాలర్లు వచ్చాయి, రెండు వందల నలభై మంది యూజర్స్ ఉన్నారు. లెవెల్ ఎయిట్లో రెండు వేల ఎనిమిది వందల నలభై డాలర్స్ వచ్చాయి, మూడు వందల డెబ్బై తొమ్మిది యూజర్స్ ఉన్నారు. లెవెల్ నైన్లో ఎనిమిది వందల ఇరవై డాలర్స్ వచ్చాయి, మూడు వందల అరవై ఆరు మంది యూజర్స్ ఉన్నారు. లెవెల్ టెన్లో రెండు వందల పది డాలర్స్ వచ్చాయి, రెండు వందల మూడు మంది యూజర్స్ ఉన్నారు. ఇలా మీకు కూడా లెవెల్స్ కంప్లీట్ చేసుకోండి. కంప్లీట్ చేసుకుంటే కనుక మీకు ఇన్కమ్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. దీని యొక్క అప్డేట్ అనేది త్వరలో మీకు పూర్తి వీడియోలో మెన్షన్ చేస్తాను. ఎందుకంటే మంచి ప్రాజెక్ట్ అండి ఇది. పిక్స్ కాయిన్ అనేది ఫ్రీగా మనకి యూఎస్డిటీ వస్తుంది, పిక్స్ కాయిన్ వస్తుంది. వాటి యొక్క లైవ్ కాస్ట్ అనేది కూడా ఇక్కడ మనకు చూపిస్తున్నారు. మీరు ఇక్కడ చూడండి, దాని యొక్క లైవ్ కాస్ట్ కూడా చూపిస్తున్నారు, కరెంట్ డాలర్స్ చూపిస్తుంది, ఇక్కడ టోటల్ సప్లై చూపిస్తుంది, దాని యొక్క కరెంట్ ప్రైస్, రోడ్ మ్యాప్, ఇవన్నీ త్వరలో సక్సెస్ అవుద్దండి. ఎవరైనా నెగ్లెక్ట్ చేస్తే కనుక ఇక మనం చేసేది ఏమీ లేదు. మీ అందరికీ నేను చూపించిన స్టేకింగ్ ప్రాసెస్, నా యొక్క లెవెల్ ఇన్కమ్, నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి.